సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Rajahmundry ఎయిర్పోర్ట్ని విస్తరించే ప్రణాళికని ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ప్రారంభించింది. అయితే దానికి సంబంధించినటువంటి పనులు అప్పగించినటువంటి కాంట్రాక్ట్ సంస్థల నిర్లక్ష్యమా లేక నిర్మాణ లోపమా, కారణం ఏదైనా కావచ్చు. కానీ ఈ విస్తరణ పనుల్లో అనుకోని అపశృతి జరిగింది. నిర్మాణం చేసినటువంటి ఐరన్ స్ట్రక్చర్ మొత్తం కూడా కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి. ఇమీడియట్గా రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి వివరాలు తెలుసుకున్నారు. అలానే తక్షణం ఒక నివేదిక, రిటర్న్ రిపోర్టుని ఇవ్వాల్సిందిగా ఆమె ఆదేశాలు జారీ చేశారు కాంట్రాక్ట్ సంస్థకి. ఆ రిపోర్టు వచ్చిన తర్వాతే దాంతోపాటు ఐఐటి నిపుణుల చేత కూలిపోవడానికి కారణాలపైన విశ్లేషణ చేస్తున్నట్టుగా ఆమె చెప్పారు. రిపోర్ట్స్ రాగానే చర్యలు తీసుకోవాలి. అయితే రాజమండ్రి ఎయిర్పోర్ట్ విస్తరణ అనేది ఏ విధంగా జరుగుతుంది, ఎందుకు ఈ ప్రణాళికను పూర్తి చేపట్టారనేటువంటి అంశాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. మొత్తం 347 కోట్ల రూపాయలతో భారీ విస్తరణ ప్రణాళికని రాజమండ్రి ఎయిర్పోర్టుకు సంబంధించి 2023లోనే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వ అనుమతితో ప్రారంభించింది. 9 కాంట్రాక్ట్ సంస్థలని షార్ట్ లిస్ట్ చేసి ఈ ఎయిర్పోర్ట్ను విస్తరించాలనేటువంటి అంశాన్ని ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఫైనలైజ్ చేసింది. దీనికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ సంస్థలు కూడా సివిల్ వర్క్స్కి సంబంధించి, ఎయిర్పోర్ట్స్ టెక్నికల్ వర్క్స్కి సంబంధించి, అలానే బ్యూటిఫికేషన్కి సంబంధించినటువంటి అంశాల కాంట్రాక్టులు కూడా ఇప్పటికే కేటాయించింది. అందులో భాగంగానే నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ప్రస్తుతం రాజమండ్రి టెర్మినల్ ఒకసారి మనం పరిశీలించి చూస్తే కనుక ఈ విధంగా ఉంటుంది. ఇది కేవలం 2 లేదా 3 విమానాల రాకపోకలకు అనుగుణంగా, అంటే ఒక పెద్ద బస్ స్టాండ్ తరహాలో కనిపిస్తుంది. నిర్వహణ పరంగా చూస్తే కనుక రాజమండ్రి ఎయిర్పోర్ట్ స్థాయి ఇది చాలా గొప్పగా కనిపించవచ్చు. కానీ అక్కడ కేవలం 2-3 ఎయిర్ క్రాఫ్ట్లు నడపడానికి మాత్రమే స్కోప్ ఉంది. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున దీన్ని విస్తరించాలని కనీసం 6 ఎయిర్ క్రాఫ్ట్లు రాజమండ్రి నుంచి వెళ్లే విధంగా మధురపూడిలో ఉన్నటువంటి ఈ ఎయిర్పోర్ట్ని ఈ తరహాలో విస్తరించాలనేటువంటి నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం చేసింది. ఈ క్రమంలోనే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా కూడా దీనికి సంబంధించినటువంటి అప్రూవల్స్ అన్నింటినీ కూడా సాధించి పనులు ప్రారంభించింది. ఈ పనులు ఒకసారి మనం గమనిస్తే కనుక ఈ ప్రదేశం అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది పాత టెర్మినల్గా కనిపిస్తుంది. దీనికి విస్తరణ రూపంగా ఎక్స్టెన్షనల్ టెర్మినల్గా ఈ ప్రదేశం మొత్తాన్ని కూడా మనం చూడాల్సి ఉంటుంది. సో పాత టెర్మినల్ పనులు ప్రస్తుతం ఆపరేషన్లో ఉండగానే కొత్త టెర్మినల్కి సంబంధించినటువంటి ఈ ప్రదేశంలో నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఐరన్ ఫ్రేమింగ్ స్ట్రక్చర్ కంప్లీట్ అయిన తర్వాత పూర్తిగా ట్రెడిషనల్ తరహాలో రాజమండ్రి ఎయిర్పోర్ట్ని రూపొందించేందుకు కావాల్సిన ప్రణాళికల్ని ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఇక్కడ టేకప్ చేసింది. అయితే దురదృష్టవశాత్తు ఈ పనులకు సంబంధించినటువంటి ఐరన్ స్ట్రక్చరే కింద పడిపోయినటువంటి పరిస్థితిని ఇప్పుడు మనం గమనిస్తున్నాం. సో ఈ నేపథ్యంలో ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అలానే అధికారులు కూడా దీనికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటు మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే కొత్త డిజైన్ ఒకసారి మనం పరిశీలించి చూస్తే కొత్త డిజైన్లో పాత డిజైన్తో పోల్చి చూసినప్పుడు కేవలం అదొక పార్కింగ్ స్పేస్ లాగా, పార్కింగ్ స్పేస్ అంటే 2 విమానాలకు మాత్రమే పార్కింగ్ స్పేస్ లాగా కనిపిస్తున్నటువంటి నిర్మాణం ఇది. దీన్ని పూర్తిగా విస్తరించడం ద్వారా రాకపోకలను మరింత పెంచేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని అమలు చేయాలనేటువంటి ఆలోచనని ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా చేసింది. ఈ క్రమంలోనే ఒకేసారి 6 విమానాలు పార్కింగ్ చేసే విధంగా స్టాండ్ బైలో మరొక 2 స్పేసెస్ ఉండే విధంగా డిజైన్ చేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి టెర్మినల్ ఇక్కడ ఈ రెడ్ మార్క్లో ఉన్నది చూస్తే మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే రెడ్ మార్క్లో ఉన్నది ప్రస్తుత టెర్మినల్ అయితే ఈ పక్కన ఉన్నటువంటిది కొత్తగా నిర్మించబోతున్నటువంటి టెర్మినల్. వీటన్నిటికీ సంబంధించినటువంటి పార్కింగ్ స్పేసెస్ని ఈ విధంగా డిజైన్ చేసింది ప్రణాళిక ప్రకారం చూస్తే. సో అందుకనే ఈ నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేస్తే రాబోయేటువంటి అంటే 2027లో గోదావరి నదికి పుష్కరాలు వస్తున్నాయి. గోదావరి నది పుష్కరాల సమయంలో రాకపోకలు పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి ఉండే అవకాశం ఉందనేటువంటి భావనతో కేంద్ర ప్రభుత్వం ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఈ విస్తరణ ప్రణాళికని తీసుకొచ్చింది. దీంతోపాటు బ్యూటిఫికేషన్ అంటే కేవలం టెక్నికాలిటీస్ పరంగా చూస్తే 340 కోట్లు వస్తుంది. బ్యూటిఫికేషన్కి విమానాశ్రయానికి, మధురపూడి విమానాశ్రయానికి రాకపోకలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ప్రణాళికలను సిద్ధం చేసి దాన్ని కూడా దాదాపు 200 కోట్ల రూపాయల వరకు కేటాయింపులు చేసినట్టుగా సమాచారం ఉంది. సో అంటే ఓవరాల్గా ఈ ఎయిర్పోర్ట్ని ఇప్పుడు ఈ అధునాతనంగా నిర్మిస్తున్నటువంటి ఎయిర్పోర్ట్ ఒకసారి ఈ డిజైన్ చూస్తే కనుక ఈ డిజైన్ని 2027 పుష్కరాల నాటికి అందుబాటులోకి తేవాలని నిర్మాణ సంస్థలకు ఇచ్చినటువంటి కాంట్రాక్ట్లో కూడా అంటే 2025 ఎండింగ్ నాటికే ఈ నిర్మాణ పనులు పూర్తి అయిపోవాలి. ట్రయల్ రన్కి సంబంధించి కానీ, స్పేసింగ్కి సంబంధించి కానీ, టెక్నికల్ క్లియరెన్స్లకు సంబంధించి కానీ ఇవన్నీ జరిగేసరికి మరొక 6 నెలల కాలం పట్టవచ్చు. అంటే 2026లో కొత్త టెర్మినల్స్ ద్వారా రాజమండ్రిలో ఆపరేషన్స్ మొదలు పెట్టాలని ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్ణయించింది. దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్ల విస్తరణ కార్యక్రమంలో భాగంగా రాజమండ్రికి దక్కినటువంటి అవకాశం ఇది. అయితే నిర్మాణ సంస్థ లోపమా లేదంటే నిర్మాణంలో ఉన్నటువంటి లోపమా, మొత్తానికి నిర్మించినటువంటి ఐరన్ ఫ్రేమ్ కూలిపోవడం అనేది పనుల్లో తీవ్ర జాప్యానికి కారణమయ్యేటువంటి అవకాశం ఉందనే అనుమానాలు ఉన్నాయి. అలానే నివేదికలు కోరినటువంటి నేపథ్యంలో నిర్మాణ సంస్థ ఇవ్వబోయేటువంటి రిటర్న్ ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా ఉంటుంది, ఐఐటి నిపుణులు వేసేటువంటి అంచనా ఏ విధంగా ఉంటుంది, దాన్ని బట్టి మళ్ళీ పనులు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అయితే రాబోయేటువంటి రోజుల్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది 2027లో మనకి ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా కానీ అలానే రైల్వేకి సంబంధించినటువంటి పనులు కానీ పూర్తయితేనే రాజమండ్రి పుష్కర ఘాట్లకి జనసందోహం కానీ ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వ్యక్తులకు కానీ సౌలభ్యం ఎక్కువగా ఉంటుందనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేసింది. 2026 నాటికి అంటే ఇచ్చినటువంటి గడువు ప్రకారం చూస్తే 2025 ఎండింగ్ నాటికే 730 రోజుల్లో ఈ పనులన్నింటినీ పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత నిర్మాణ సంస్థకి ఉంది. సో ఈ కూలిపోయినటువంటి ఘటన, ఈ దుర్ఘటన వల్ల పనుల్లో ఎంత జాప్యం జరుగుతుందనేది చూడాలి. కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం దీనిపైన మరింత దృష్టి పెడుతుంది. రాజమండ్రికి సంబంధించి బీజేపీ ఎంపీ ఉండడంతో అక్కడ పనులు మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో కూటమి నాయకత్వం కూడా ఉంది. సో ఈ ఎయిర్పోర్ట్ రూపురేఖలు కనుక, కొత్త రూపురేఖలు కనుక ఆవిష్కృతం అయితే రాజమండ్రి సందర్శించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా గతంలో పాట ఉండేది, వేదంలా ఘోషించే గోదావరి అనేటువంటి నాదం వినిపించే విధంగా ఈ ఎయిర్పోర్ట్ డిజైన్ కూడా రూపొందించారనేటువంటి ప్రశంసలు వచ్చాయి. సో ఇది ఎంత త్వరగా అమల్లోకి వస్తుంది, ఎంత త్వరగా వినియోగంలోకి వస్తుంది అనేది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. పుష్కరాలకు సంబంధించి దాదాపు 500 కోట్లు అంటే 340 కోట్లకి వరకు టెర్మినల్ నిర్మాణం, ఇతర రన్వే పనులకి సంబంధించి 200 కోట్ల వరకు బ్యూటిఫికేషన్, ఇతర అవసరాలు సౌకర్యాల కోసం ఎయిర్పోర్ట్స్ అథారిటీ వెచ్చిస్తోంది. నిర్మాణ సంస్థలు మరింత జాగ్రత్తగా ఈ నిర్మాణాన్ని పూర్తి చేస్తే వచ్చేటువంటి ప్రయాణికులకి రాజమండ్రి ఒక అట్రాక్టివ్ డెస్టినేషన్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.